హలో హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Happu. Welcome to Happu cooking channel. వర్షం పడుతున్నప్పుడు లేదంటే వెదర్ చల్లగా ఉన్నప్పుడు మనకి ఏదో ఒకటి తినాలి, తాగాలి వేడివేడిగా అని అనిపిస్తుంటుంది కదా. అయితే రెగ్యులర్గా చేసుకునే chai కాకుండా ఈసారి masala chai అయితే ట్రై చేయండి. చాలా ఘాటుగా, చాలా టేస్టీగా, చాలా బాగుంటుందన్నమాట. మరి ఈ మసాలా పౌడర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో అనేది మనం ఇప్పుడు వీడియోలోకి అయితే చూసేద్దాం. ఈ మసాలా పౌడర్ని కూడా ఎన్ని రోజులు స్టోర్ చేసుకోవచ్చు అనేది కూడా వీడియోలో అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను అనమాట. అందుకని వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇంకా మన వీడియో చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఇందులోనే ఒక పదిహేను నుంచి ఇరవై వరకు ఇలాచీని అయితే తీసుకుందాం. ఇందులోనే ఒక రెండు వరకు దాల్చిన చెక్కను కూడా తీసుకుందాం. అలాగే వన్ టీ స్పూన్ వరకు లవంగాల్ని కూడా తీసుకుందాం. మీకు గనక లవంగాల ఘాటు కొంచెం తక్కువ కావాలనుకుంటే ఒక అర టీ స్పూన్ అయినా తీసుకోవచ్చు అనమాట. అలాగే వన్ టీ స్పూన్ షాజీరను కూడా తీసుకుందాం. అలాగే ఒక ఆరేడు వరకు బ్లాక్ ఇలాచీని కూడా తీసుకోవాలి. ఒక పెద్ద సొంటి ముక్కను కూడా తీసుకోండి. అలాగే కొద్దిగా డ్రై రోజ్ ఫ్లవర్స్ని కూడా తీసుకుందాం. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒకసారి కలిపేసుకొని స్టవ్ మీద అయితే పెట్టేసుకుందాం. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక నాలుగైదు నిమిషాల పాటు అటు ఇటు కలుపుకుంటూ ఉండాలన్నమాట. అప్పుడే దినుసుల నుంచి పచ్చి వాసన అనేది పూర్తిగా పోతుందన్నమాట. ఒక నాలుగు ఐదు నిమిషాల తర్వాత ఇప్పుడు మనం స్టవ్ని అయితే ఆఫ్ చేసుకుందాం. ఈ విధంగా పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మనం మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఈ విధంగా ఇంట్లో ఉన్న వాటితోనే మనం ఈజీగా chai masala పౌడర్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనం దీన్ని మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఈ విధంగా మొత్తాన్ని కూడా మిక్సీలో అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే జాజికాయని ఈ విధంగా కొద్దిగా తురిమేసి అందులో వేసుకోవాలి. ఈ విధంగా తురిమేసుకొని ఇప్పుడు మనం దీన్ని మిక్సీ అయితే పట్టేసుకుందాం. చూసారు కదా, ఈ విధంగా మెత్తగా ఫైన్ పౌడర్ లాగైతే ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ పౌడర్ మొత్తాన్ని కూడా ఇప్పుడు మనం ఒక ఎయిట్ కంటైనర్ స్టోర్ బాక్స్లో అయితే మనం స్టోర్ అయితే చేసుకుందాం. ఈ పౌడర్ని మనం ఒక సెవెన్ ఎయిట్ మంత్స్ వరకు ఈజీగా స్టోర్ చేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే మనం వేయించుకున్నాం కదా, అందుకని ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కనుక మనం వన్ ఇయర్ వరకైనా స్టోర్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులోనే ఒక గ్లాసు పాలనైతే అందులో యాడ్ చేసుకుందాం. అందులోనే టీ గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాస్ ఒక అర గ్లాస్ వరకు వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక రెండు పొంగులు వచ్చేంత వరకు పాలనైతే పొంగించుకోవాలన్నమాట. ఈ విధంగా పొంగిన తర్వాత ఇప్పుడు ఇందులోనే రెండు టీ స్పూన్ల టీ పొడిని అయితే అందులో వేసుకోవాలి. అందులోనే one and half tea spoon పంచదారని కూడా అందులో వేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒకసారి కలిపేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక ఆరు నిమిషాల పాటు టీని అయితే బాగా మరగనివ్వాలన్నమాట.
ఈ విధంగా బాగా మరిగిన తర్వాత ఇప్పుడు ఇందులోనే మనం ముందుగానే chai masala పౌడర్ని ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ పౌడర్ని ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అందులో వేసుకోవాలి. దీన్ని కూడా ఒక రెండు నిమిషాల పాటు బాగా మరిగించుకుందాం. ఈ విధంగా బాగా మరిగిన తర్వాత ఇప్పుడు మనం స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవడమే. ఘాటుగా చాలా టేస్టీగా ఉండే masala chai రెడీ. ఈ వర్షాకాలంలో మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్తో నెక్స్ట్ వీడియో కలుసుకుందాం. అప్పటి వరకు బాయ్ బాయ్ ఫ్రెండ్స్.